ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. వృషభ రాశి జాతకులకు సంబంధించి మరి ఈ యొక్క ఆగస్టు నెలలో వీరికి ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని చూడబోయే ముందు చాలామంది కూడా వృషభ రాశికి సంబంధించినటువంటి వీరి యొక్క లక్షణాలు అడగడం జరుగుతున్నది మనల్ని. సరే, ఎట్లాగో రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది కదా, మరి ఈ యొక్క రాశి ఫలాలలో భాగంగా వీరి లక్షణాలు కూడా చెప్తానమ్మా అని చెప్పి చాలామందికి చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా ఎంతో ఔదార్యవంతులు ఇట్టి వృషభ రాశి వారు ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వేదాల పట్ల కొంతమేర అవగాహన కూడా ఎక్కువగా కూడా ఉంటుంది. చదివితే ఆత్మస్థైర్యం చొరవ మాత్రం చాలా తక్కువ. ఏ విషయంలోనూ ముందుకు దూసుకు పోలేరు. కొంత అంటే కొంత లేజినెస్ మరి లేదా వీరికి ఉండేటువంటి జాతకపరమైనటువంటి ఇబ్బంది అనేటువంటిది కాకుంటే నిజాయితీ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది వీరికి. స్నేహితులను చూసి సంతోషపడుతూ ఉంటారు. స్నేహితులు మంచి డ్రెస్ వేసుకున్న, స్నేహితులు మంచి కారు కొన్నా, ఫ్రెండ్ మంచి వివాహం చేసుకున్న, ఫ్రెండ్ మంచి బైక్ కొన్నా, సో అట్లా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం అంటే వీరికి చాలా ఇష్టము ఈ యొక్క వృషభ రాశి వారికి. ఎవ్వరి యందు ద్వేషము కానీ కోపము కానీ రాదు. ఒకవేళ ఇన్ కేస్ వస్తే ఆ రోజు మొత్తము వీరి యొక్క నోట్లో నానుతూనే ఉంటారు వారి పేరుగా. స్నేహితులకు బంధువులకు సహాయం చేసేస్తూ ఉంటారు అధికంగా. మనస్సు ఎంతో న్యాయబద్ధమైనటువంటిది, ధర్మ మార్గము దయా స్వభావము కలిగినటువంటి వృషభ రాశి వారు సుకుమారమైనటువంటి స్వభావము, సున్నితమైనటువంటి ప్రవర్తన, ఇతరుల మనస్సును కష్టపెట్టకుండా క్రమశిక్షణ, బంధుమిత్రుల సహకార సంపద సంస్కరణలతో వీరు ముందుకు వెళతారు. మొత్తం మీద ఈ యొక్క వృషభ రాశి వారికి మరి ఆగస్టు నెలలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అంటే, అద్భుతమైనటువంటి వ్యాపారాలలో లాభాలు గోచరిస్తున్నాయి. రెండో విషయము స్థాన చలనము, ప్రదేశ మార్పు ఉంది. ఉద్యోగంలో ముందుకు వెళదామా, ఇక్కడే ఆగుదామా? ముందుకు వెళితే సాలరీ మనకు ఎక్కువ ఇస్తారు, మరి ఇక్కడే ఉంటే నాకు ఒక నాది అనేటువంటి ఆలోచన కానీ, లేదా నాకు ఒక ఏమిటి అంటే ఒక ఫ్రీడమ్ ఎక్కువ ఉండే పరిస్థితి ఉంటుందనే ఆలోచన. సో మరి అచ్చటకు వెళదామా, ఇక్కడే ఉందామా అనేటువంటి తర్జన భర్జనలో ఉండేటువంటి పరిస్థితి వృషభ రాశి వారిది ప్రజెంట్గా. మరి వ్యాపారంలో కూడా మరొకటి మొదలెడదామా, ఉన్నది సరిపో అంటే చాలా ఆఫర్స్, అద్భుతంగా విశేషమైనటువంటి ఆఫర్స్ వస్తున్నాయి, వచ్చే పరిస్థితి ఉంది ఇట్టి ఆగస్టు నెలలో ఆల్రెడీ వచ్చి ఉండాలి. సో ఇంకనూ చూసుకున్నట్టయితే స్త్రీ మూలక కొంతమేర ప్లస్ జరిగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా సంతాన సౌఖ్యము కూడా గోచరిస్తూ ఉంది. 2024లోనే సంతానము అని చెప్పి ఉన్నాము ఇటు వృషభ రాశి వారికి. మరి ఇప్పుడు కూడా కొంత సంతానం అయ్యే యోగం ఉంది, కానీ జాగ్రత్త. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంకనూ కూడా చూసుకున్నట్టయితే కొంత భార్యాభర్తలలో డిస్టర్బెన్స్ వచ్చే పరిస్థితి ఉంది భార్యాభర్తలలో. అదేవిధంగా ఇంటా బయట చిన్న చిన్న చికాకులు కూడా గోచరిస్తున్నాయి. కొంతమేర అనారోగ్య సమస్యలు, కొంతమేర అనారోగ్య సమస్యలు. అదేవిధంగా బంధువులతో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ కానీ గొడవలు కూడా ఏర్పడే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదో ఒక శుభకార్యం చేసేటువంటి యోగం ఉంది. దీనికి తోడు ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో ఈ యొక్క క్రికెట్ రంగంలో కానీ క్రీడా రంగంలో కానీ ఉండేటువంటి వారికి చాలా అంటే గేమ్స్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా మీడియా రంగంలో ఉండేటువంటి వారికి విశేషమైనటువంటి ఆఫర్స్ వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చును. 1, 2, 3 ఇలా ఆఫర్స్ వస్తాయి. అసలు టైం అనేటువంటిది ఉండదు, ఎంతో బిజీ బిజీగా టైం అనేటువంటిది వెళ్ళిపోతుంది. కనుక వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇట్టి సందర్భంలో కొన్ని కొన్ని విషయాలలో ఇంకా చూసుకున్నట్టయితే చిన్న చిన్న అనూహ్య నష్టములు, తగాదాలు, కొంతమేర అసలు సంబంధం లేని స్త్రీలతో కొన్ని కొన్నిసార్లు గొడవలు జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. లాభించే చోటనే మనకు నష్టము వాటిల్లే పరిస్థితి ఉంది. అదేవిధంగా వ్యాపార భాగస్వాముల వలన కొన్ని నష్టాలు అయితే ఉన్నవి. జాగ్రత్త, బీ కేర్ఫుల్. అది ఇప్పుడు కాకుండా ఇంకా రేపైనా బయటపడతాయి. సో ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేసుకొని ఉండండి. మీ పని మీరే చేసుకోండి. ఇది బాగా గమనించుకోండి. ఇక మరొక విషయం ఏమిటి అనుకుంటే మనకు కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, ధనాదాయము, దాన ధర్మలకు సంబంధించినటువంటి నిర్వహణ, మనోనిబ్బరము, అంటే ఇన్ని విషయాలలో కూడా మనకు కొంత ఈ ఆగస్టు నెలలో మన మాట మాత్రము పొదుపుగా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. దీనికి తోడు ఐశ్వర్య ప్రాప్తి కనబడుతుంది. కార్య అనుకూలతలు, దైవానుగ్రహము, ధన లాభం ఉంది ఏదో ఒక రకంగా. సో ఓవరాల్గా ఉద్యోగ మార్పిడి మాత్రం ఉంది గన్షాట్గా, అదైతే చూసుకోండి. తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా దగ్గరలో ఉండేటువంటి నాగదేవతకైనా మీరు విశేషంగా పూజ చేసుకోండి. ఇట్టి శ్రావణ మాసం జంట నాగులకు విశేషమైనటువంటి అభిషేకం చేసుకోవడం వల్ల సర్పసూక్తంతో ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి. 41 నుంచి 3 నెలల్లో. All the best.